కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై తెలంగాణ, జై కేసీఆర్.
సిరిసిల్ల ప్రెస్ క్లబ్ మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేస్తున్నటువంటి బండి సంజయ్ గారు తెలంగాణ ఉద్యమ నాయకులు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి, అదేవిధంగా పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలిపినటువంటి పెద్దలు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ, ఈరోజు బండి సంజయ్ గారు అజ్ఞానంతో జ్ఞానం లేని మాటలు మాట్లాడుతూ ఒక సెంట్రల్ మినిస్టర్ అయి ఉండి కూడా ఈరోజు గల్లీ లీడర్ లెక్క వ్యవహరిస్తూ ఆయన మాట్లాడుతున్నటువంటి భాషను చూస్తే కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు మేము ఇలాంటి ఎంపీని గెలిపించినామా, ఇలాంటి పార్లమెంటు సభ్యునికి మేము ఓటేసినామా అని చెప్పి తలదించుకునే విధంగా ఈరోజు బండి సంజయ్ గారి ప్రవర్తన, వారి మాటలు చూస్తూ ఉన్నాం. ఈరోజు బండి సంజయ్ గారు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో పెద్దలు కేసీఆర్ గారి మీద బీదర్లో దొంగ నోట్లు ముద్రించి ఈరోజు ఎన్నికల్లో పంపిణీ చేసినామని చెప్పి ఓ అద్దదిడ్డమైనటువంటి ఓ గల్లీ స్థాయి లీడర్ లెక్క మాట్లాడుతున్నటువంటి బండి సంజయ్ గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కేసీఆర్ గారి మీద మాట్లాడితే నేను లీడర్ని అయితా, కేసీఆర్ గారి మీద మాట్లాడితే నాకు పదవులు వస్తాయని చెప్పి ఒక భ్రమలో మాట్లాడుతున్నటువంటి మాటలుగా కనిపిస్తాయి తప్ప నువ్వు మాట్లాడే మాటలు ఇంకా కార్పొరేట్ స్థాయిలో నువ్వు ఒక కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి కార్పొరేటర్గా ఏదైతే పనిచేసినావో ఆ కార్పొరేటర్ కన్నా ఎక్కువ, మేయర్ కన్నా తక్కువ స్థాయి ఉండే మాటలు మాట్లాడుతున్నటువంటి తీరు కనబడతా ఉంది. నువ్వు పార్లమెంట్ సభ్యునిగా మాట్లాడతలేవు. ఎందుకంటే పార్లమెంట్ సభ్యునికి కొంత జ్ఞానం ఉంటుంది. ఈ అజ్ఞానంతో బండి సంజయ్ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేస్తున్నటువంటి బండి సంజయ్ గారు ఏమనుకుంటుండంటే హోంశాఖ అంటే హోంలో ఉండే శాఖనే, అంటే ఇంట్లో కూర్చుండే శాఖనే అనుకుంటున్నట్టు కనబడతా ఉంది. కానీ ఈరోజు కే భారతదేశానికి హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేస్తున్నటువంటి తీరైతే కనబడే సందర్భంగా మనకు కనబడతా ఉంది. ఈరోజు ఎట్లా మాట్లాడితే అట్లా నోటికి వచ్చినటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈయన ఏంటంటే గల్లీ లీడర్ తప్ప ఢిల్లీ లీడర్ కాదు. ఈయన ఈయన మనసంతా కూడా గల్లీ చుట్టే తిరుగుతూ ఉంది. ఈరోజు ఢిల్లీ చుట్టూ తిరుగుతలేదు. కరీంనగర్ పార్లమెంటు సభ్యునిగా ఓ అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టు అని చెప్పి ఇక్కడ ప్రజలు రెండుసార్లు నీకు ఓటేసి గెలిపిస్తే కేవలం అభివృద్ధి కాకుండా ఈ గలీజు మాటలతో, ఈ చిల్లర మాటలతో కరీంనగర్ ప్రజలకు కరీంనగర్ ప్రజలకు కరీంనగర్ గడ్డకు ఒక చైతన్యవంతమైన గడ్డ, ఇది విప్లవోద్యమాల గడ్డ, ఇది సామాజిక ఉద్యమాల గడ్డ. ఈ గడ్డ మీద పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి కరీంనగర్ గడ్డకు ఒక చరిత్ర ఉంది. అదేవిధంగా సీనారే గారు పుట్టినటువంటి గడ్డ ఒక చరిత్ర ఉంది. ఈ గడ్డ కరీంనగర్ పార్లమెంటు సభ్యునిగా నువ్వు ఎన్నికైన తర్వాత నువ్వు మాట్లాడే మాటలు నీ వెలికి చేతులతోని కరీంనగర్ నీ కోటేసినటువంటి ప్రజలు మేము సిగ్గుతో తలదించుకున్నటువంటి పరిస్థితి కల్పిస్తూ ఉన్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే బండి సంజయ్ గారు ఈరోజు ఏం మాట్లాడినా కూడా పత్రికల్లో, పేపర్లో, పతాక శీర్షికల్లో ఉండే విధంగా ఏది ఏది మాట్లాడితే అది మాట్లాడితే చెల్లుతుంది అనే విధంగా మాట్లాడుతుంది తప్ప ఈరోజు ఢిల్లీలో ఈయనకి ఎవరో కలిసిరట, ఐఏఎస్ ఆఫీసరు ఆయన ఉన్నప్పుడట ఈయనట బీదర్ల దొంగ నోట్లు కేసీఆర్ గారు ముద్రించిన చెప్పిరట. ఇప్పుడు నువ్వు హోంశాఖ సహాయ మంత్రివి, నీకు చెప్పినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ ఎవరు, నీకు చెప్పినటువంటి వ్యక్తులు ఎవరు, వారిపైన నీ ఇప్పుడు నువ్వు హోంశాఖ మంత్రివి, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నిరూపణ చేయాలి. కేసీఆర్ గారు బీదర్లో దొంగ నోట్ల మిషన్ ఉందా, ఆ చెప్పిన అధికారి ఎవరు, నీ ఐపీఎస్ అధికారి పేరు చెప్పు, విచారణ చేయి, నిర్ణయం తీసుకునే అధికారి నీకు అన్నారు, నీ నీ ప్రభుత్వం ఉంది సెంటర్లో. కానీ ఈ చిల్లర మాటలు, ఈ వెకిలి చేష్టలు ఎందుకు చేస్తూ ఉన్నావు? ఈరోజు గల్లీ రాజకీయాలు చేస్తూ గబ్బు రాజకీయాలు చేస్తున్నటువంటి బండి సంజయ్ నీ కరీంనగర్ ప్రజలు మరొకసారి బుద్ధి చెప్తానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మీరు నువ్వు మతం మీద గెలిచినటువంటి నాయకునివి, నువ్వు మోడీ చరిష్మాలో గెలిచిన నాయకునివి. ఇక్కడ అభివృద్ధి పరంగా నీ నీకు జ్ఞానం లేని అభివృద్ధి పరంగా చిన్న జ్ఞానం కూడా లేదు మీ మీకు. ఎందుకంటే ఇక్కడ ఏం అభివృద్ధి జరిగింది? సిరిసిల్ల సిద్దిపేట మున్సిపాలిటీకి కానీ, సిరిసిల్ల మున్సిపల్ సారీ మన ఇక్కడ సిరిసిల్ల మున్సిపాలిటీకి కానీ, కరీంనగర్ మున్సిపాలిటీకి కానీ నువ్వు ఎక్కడైనా నీకు నీ నీ పరిధిలో ఉన్నటువంటి ఎక్కడ కూడా చిన్న మొరం తట్ట మట్టి పోసినటువంటి సందర్భం లేదు. ఎన్ఆర్జీఎస్కి సంబంధించిన సీసీ రోడ్లు తప్ప, రెగ్యులర్గా ఎంపీ ల్యాండ్స్ తప్ప నువ్వు ప్రత్యేకమైనటువంటి నిధులు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో తెచ్చినటువంటి దాఖలాలు అయితే లేవు. ఎందుకంటే అభివృద్ధి అయ్యి సెంటర్లోని గవర్నమెంట్ ఉంది, ప్రజల మెప్పు పొందు, గలాంటి పనులు చేయాలంటే ఈ గబ్బు రాజకీయాలు, ఈ పసలేని రాజకీయాలు చేసుకుంటూ ఇప్పుడు మా కరీంనగర్ ప్రజలను తలదించుకునే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి మంత్రి గారు, హోంమంత్రి గారు, ఇప్పటికైనా మేము బేషరతుగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, మీరు వెంటనే క్షమాపణ చెప్పాలి కేసీఆర్ గారికి. నువ్వు నిరూపణ చేయాలి, నిరూపణ లేకుంటే ముక్కు నాలుగు రాసి క్షమాపణ చెప్పాలి కేసీఆర్ గారికి. ఏం మాట్లాడుతూ ఉన్నావు నువ్వు? ఇప్పుడు నీ మాటలు మతి తప్పి మతి లేని మాటలు, దిక్కులేని మాటలు మాట్లాడుతూ ఉన్నావు. ఒక సభ్యునిగా, పార్లమెంట్ సభ్యునిగా ఎంత హుందాతనంగా వ్యవహరించాలి. ఈరోజు పార్లమెంటు సభ్యునిగా, మా కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంట్లో ఒక్క సమస్య మీద మంత్రిగా, సహాయ మంత్రిగా పనిచేస్తున్నటువంటి సభ్యుడు, తోటి సభ్యులు, విపక్ష సభ్యులు క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ చెప్పక వేరే మంత్రితో చెప్పించినటువంటి సందర్భం. ఈయన మాట్లాడిండా పార్లమెంట్లో ఎప్పుడన్నా? పార్లమెంట్లో తెలంగాణ మన కరీంనగర్ వాయిస్ వినిపించిండా? కరీంనగర్ ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి విషయంలో వాయిస్ వినిపించాడు, కరీంనగర్ ప్రజలకు రావాల్సినటువంటి నిధుల విషయంలో వాయిస్ వినిపించాడు. ఈయన ఈయన చేసేది ఏమంటే ఇవే రాజకీయాలు, రెచ్చగొట్టడము, మతపరమైన రాజకీయాలు, అదేవిధంగా కులపరమైన రాజకీయాలు, అదేవిధంగా ఇలాంటి రాజకీయాలు కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద మాట్లాడితే పెద్ద లీడర్ని అవుతా అని చెప్పి ఒక భ్రమల మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నటువంటి బండి సంజయ్ గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నిజంగా నువ్వు హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నావు, నీ చేతిలో చట్టం.